సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో రావడం జరిగింది. సో వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ ఏదైతే ఉందో దాన్ని 1వ తారీఖు నుంచి ఇవ్వట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో 1వ తారీఖు నుంచి వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అయితే ఉండదని చెప్పేసి ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ విధంగా ఒక్కసారిగా వైఎస్ఆర్ పెన్షన్ లబ్ధిదారులకు ఊహించని షాక్ అయితే తగిలింది. 1వ తారీఖు నుంచి వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ చేయట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో చాలామంది అలా కాదని చెప్పేసి అనుకోవచ్చు. సో ఫేక్ న్యూస్ అయితే కాదనమాట, జెన్యూన్ న్యూస్ ఇది. సో 1వ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. 1వ తారీఖు నుంచి అయితే ఎవరు మ్యాక్సిమం 4, 5వ తారీఖు నుంచి ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో 1వ తారీఖు నుంచి అయితే పెన్షన్ల పంపిణీ లేదనమాట ఏపీలోని. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ అయితే ఇవ్వట్లేదు. సో ఇదైతే గమనించాలి. అందుకే 1-4 సార్లు వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే వేరే వేరే ఊర్ల నుంచి, అదేవిధంగా వేరే వేరే పనులు చూసుకొని ఎక్కడ పడితే అక్కడికి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఈ డబ్బులు తీసుకుని వెళ్దాం అనుకుంటారు. సో పైన ఇచ్చేస్తారు కదా ఫస్ట్ నుంచి అని. సో అందువల్ల వీడియో చేయడం జరుగుతుంది 1-4 సార్లు. 1వ తారీఖు నుంచి అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయరనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.